దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజు మనం మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో 15వ వచనాన్ని మనం ధ్యానం చేద్దామండి. స్త్రీలకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడెను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనత. సో స్త్రీలకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇవ్వబడెనండి. సో ఇది పైట చెంగు. సో దీన్ని మనం వేసుకుంటాం కదా, చీర కట్టుకునేటప్పుడు పైట చెంగు, చున్నీ కూడా పైట చెంగు లాంటిది. సో మనం ఏంటండి, మనము కవర్ చేసుకుంటాం. సో స్త్రీలు కూడా తల వెంట్రుకలు పెంచుకోవాలండి. ఎందుకంటే పూర్వకాలంలో మత ఘర్షణలో లేకపోతే కులాలకు సంబంధించిన గొడవల్లో ఈ యొక్క భార్యాభర్తల్ని బట్టలు ఇప్పేసి వీధుల్లో నిలబెట్టేసేవారండి. సో అటువంటప్పుడు మనకి ఈ జుట్టు అనేది ఒక పైట చెంగు కింద ఉపయోగపడుతుందండి లేడీస్కి. వాళ్ళ యొక్క ప్రైవేట్ పార్ట్స్ కవర్ చేసుకోవడానికి జుట్టు అనేది ఒక పైట చెంగు కింద యూజ్ అవుతుంది. సపోజ్ నా హెయిర్ లీవ్ చేశాను అనుకోండి, నా హెయిర్ లీవ్ చేసి ఇలా ముందుకేసుకుంటే సో అన్ని కవర్ అవుతాయి మాట. అర్థమవుతుందండి. అప్పట్లో పరిస్థితులు అలా ఉండి మాట. సో ఎవరైనా సువార్తను అంగీకరించినా లేకపోతే కుల ఘర్షణలు మత ఘర్షణలు జరిగినప్పుడు ఏమైందంటే స్త్రీలని బట్టలు ఇప్పేసి వాళ్ళని బయట నిలబెట్టేసేవారండి. సో అటువంటి అప్పుడు మరి వాళ్ళ యొక్క పార్ట్స్ ను వాళ్ళు కవర్ చేసుకోవడానికి జుట్టు అనేది ఒక సాధకంగా ఉపయోగపడుతుందండి. అందుకనే స్త్రీలని జుట్టు పెంచుకోమని పౌలు భక్తుడు చెప్పారు. సో జుట్టు పెంచుకోవడం స్త్రీలకు ఘనత అండి. ప్రతి ఒక్కరు జుట్టు పెంచుకోవాలి. సో ఇప్పుడు మనకు అటువంటి పరిస్థితులు ఏం లేవండి. ఇప్పుడు మనకు అటువంటి పరిస్థితులు లేవు, కాకపోతే ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు చూశారు కదా, బట్టలు ఇప్పేసి చాలా మంది స్త్రీలను ఊరేగిస్తున్నారు. సో అటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క మానాన్ని మరి సంరక్షించుకోవాలన్నా మరి ఇంక జుట్టే కాపాడుతుందండి. అట్లీస్ట్ జుట్టు కవర్ చేసుకొని ఉండాలి మాట. అంతేకాని అఘాయిత్యానికి పాల్పడకూడదండి, ధైర్యంగా ఉండాలి. సో ఇటువంటి ఏమైనా జరిగితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, ఇంకా అంతకు మించి మనం ఏం చేయలేం. ఓకేనండి. సో చక్కగా ఆడవాళ్ళందరూ జుట్టు పెంచుకోండి, మగవాళ్ళు జుట్టు పెంచుకోకూడదండి. ఇక్కడ చూడండి, దానిపైన 14వ వచనం చూడండి. పురుషులు తల వెంట్రుకలు పెంచుకొనుట అతనికి అవమానమని స్వభావ సిద్ధంగా మీకు తోచుచున్నది కదా. సో పురుషులు తల వెంట్రుకలు పెంచుకోకూడదండి. ఈ మధ్య కొంతమంది పురుషులు కూడా తల వెంట్రుకలు పెంచుకుంటున్నారండి. అంటే ఏంటంటే క్యాన్సర్ పేషెంట్స్ కి జుట్టు డొనేట్ చేయడానికి పెంచుకుంటున్నారో మరి ఏమైనా ఫ్యాషన్ పెంచుకుంటున్నారో మనకు అంత ఐడియా లేదండి. సో ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదండి. సో స్త్రీలు మరి ఇప్పుడు స్త్రీలు జుట్టు పెంచుకోవచ్చా? అవసరం లేదు. ఇప్పటికే అటువంటివి జరుగుతూనే ఉన్నాయి కదండి. ఎప్పుడైనా స్త్రీ జుట్టు పెంచుకుంటే చాలా మంచిదండి. సో అప్పటి పరిస్థితుల్లో పౌలు భక్తుడు మీ జుట్టు అనేది మీకు ఒక పైటి చెంగులో ఉపయోగపడుతుంది, ఇటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు స్త్రీలు వాళ్ళ యొక్క మానాన్ని వాళ్ళు కప్పుకోవడానికి జుట్టు అనేది ఒక పైటి చెంగులో ఉపయోగపడుతుంది కాబట్టి మీరు అందరూ పెంచుకోండి. జుట్టు పెంచుకోవడం ఒక ఘనత అండి. జుట్టు పెంచుకోవడం, ఆడవాళ్ళు జుట్టు పెంచుకోవడం ఘనత, మగవాళ్ళు జుట్టు పెంచుకోకూడదు. ఓకేనండి, ఉంటాను.